మణికంఠ తనని ఓదార్చడంలో భాగంగా హగ్ చేసుకున్నాడని పెద్ద డ్రామా క్రియేట్ చేసి తెగ ఫీల్ అయిపోయింది యష్మీ గౌడ. అదే వ్యక్తిని మగాడు కాదంటూ నీచంగా మాట్లాడింది నిన్నటి ఎపిసోడ్లో. హౌస్ మొత్తం ఒక చోట కూర్చొని మణికంఠ మగతనం గురించి మాట్లాడి వాళ్ళ క్యారెక్టర్లను బజార్న పెట్టుకున్నారు. వీళ్ళకంటే ఆ బజార్న బతికే వాళ్ళు నయం అన్నంత నీచంగా మాట్లాడారు నిన్నటి ఎపిసోడ్లో. అందరూ కలిసి మణికంఠ మగతనంపై జోకులు వేసుకొని అపహాస్యం చేశారు. యష్మీ గౌడ అయితే పరమ నీచంగా ప్రవర్తించింది. మగాడు కాదా అని నిఖిల్ అంటే అబ్బే కాదు అన్నట్లుగా కన్ను కొట్టి తన ఆడతనాన్ని దిగజార్చుకుంది యష్మీ గౌడ. ఇక మణికంఠ పేరు చెప్తే చాలు హౌస్లో వాళ్ళంతా మూకుమ్మడిగా మాటల దాడి చేస్తున్నారు. అతని పర్సనాలిటీ గురించి పదే పదే మాట్లాడుతున్నారు. మొదటి వారంలోనే మణికంఠను ఫెమినైన్ అంటూ అతని మగతనం గురించి హేళన చేశారు. ఆ తర్వాత అతని విగ్ గురించి కూడా జోకులు వేసుకున్నారు. అలాగే అతని నడక గురించి, వాయిస్ గురించి ఆడంగి అనే ఉద్దేశంతో గుసగుసలాడారు. నిన్నటి ఎపిసోడ్లో అయితే బ్యాచ్ అంతా కలిసి మణికంఠ మగాడు కాదని అతని మనసును గాయపరిచారు. ఆ టాపిక్ మాట్లాడొద్దని సీరియస్ అయినా కూడా సారీ చెప్పాల్సింది పోయి జోకులు వేసుకుని అతన్ని మరింత రెచ్చగొట్టారు. ఇక నేటి ఎపిసోడ్ ప్రోమోలో కూడా యష్మీ గౌడ తన నీచమైన బుద్ధిని బయటపెట్టింది. అంతేకాదు, తప్పు ఉన్నా లేకపోయినా సీజన్ మొత్తం నామినేట్ చేస్తానని చెప్పి మరీ వరుసగా నామినేట్ చేస్తుంది. టాస్కుల్లో కూడా ఈమేదో మణికంఠను మించి ఓడిపడుస్తున్నట్లుగా అతను ఫిజికల్గా, మెంటల్గా వీక్ అని చెప్పి గేమ్ నుంచి తొలగిస్తుంది. పదే పదే అతనిపై అటాక్ చేస్తుంది. అతను ఊ అంటే చాలు నోరేసుకుని పడిపోతుంది. అతను ఏది మాట్లాడినా కూడా తప్పే అంటుంది. అతన్ని మాట్లాడనీయడం లేదు. తాజా ప్రోమోలో కూడా ఇదే చేసింది. పృథ్వీ, నబీల్లకు ఒక ఫిజికల్ టాస్క్ ఇచ్చారు. సంచాలకుగా ఉన్న మణికంఠ వాళ్ళని ఉత్తేజపరచడం కోసం పాట పాడుతుంటే అబ్బో అని తలపట్టుకొని నీ పాటతో డిమోటివేట్ అయిపోతారు అని తెగ ఫీల్ అయిపోయింది యష్మీ గౌడ. కానీ ఆ తర్వాత పృథ్వీ పాట పాడుతుంటే మాత్రం యష్మితో పాటు హౌస్లో వాళ్ళంతా తెగ చప్పట్లు కొట్టి సంబరాలు చేసుకున్నారు. వాళ్ళిద్దరినీ గమనిస్తే పృథ్వీ కంటే మణికంఠనే బాగా పాడాడు. పైగా అతనికి పాటలు పాడడం కూడా వచ్చు. అతను పాడితే ఘోరంగా ఉందని చెవులు మూసుకుని అతనికంటే ఘోరంగా పాడిన పృథ్వీకి మాత్రం చప్పట్లు కొట్టారు. అక్కడ అతను పాడింది విష్ణుప్రియ కావడంతో ప్రోమోకి ఆర్ఆర్ వేసి లవ్ ట్రాక్ నడిపిస్తున్నారు. కానీ మణికంఠ విషయంలో హౌస్ మాత్రం మరోసారి వివక్ష చూపించారు. మరి బిగ్ బాస్ ఎందుకు ఇలాంటి సెన్సిటివ్ ఇష్యూపై హెచ్చరించడం లేదో అర్థం కాని పరిస్థితి. కనీసం వీకెండ్లో నాగార్జున అయినా హెచ్చరిస్తారో లేదంటే ఆ వివక్షతను కంటిన్యూ చేయమంటారో చూడాలి మరి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే హౌస్ మొత్తం ఏకమై మణికంఠని మగాడు కాదని అతనిపై వివక్ష చూపించే కొద్దీ అతనికి పాజిటివిటీ పెరుగుతుంది. అయ్యో పాపం అనే సింపతి కూడా పెరుగుతుంది. ఇది కూడా మణికంఠ మంచిగా అనుకోవాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.